అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఒక కుటుంబానికి చెందిన బంధుమిత్రులు కానీ, ఒక ఉద్యోగ సంస్థకు చెందిన కొలీగ్స్ కానీ, ఐకమత్యంతో ఉన్న స్నేహితులు కానీ ఒకే ప్రాంతంలో ఒకే చోట స్థిర నివాసం ఉండాలని కోరుకునే వారికి మీరు చూస్తున్న ఈ గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఇండిపెండెంట్ ఇళ్ళు అనగా ఈ గృహ సముదాయాలు ఎంతో కలిసి వచ్చే అంశంగా ఉంటాయి. అందువల్ల ఇటువంటి కలిసి వచ్చే అంశాన్ని, గృహ సముదాయాలని దయచేసి వదులుకోవద్దని నా ప్రత్యేక విన్నపము. గృహప్రవేశానికి సిద్ధపరచబడుతున్న ఈ 4 ఇండిపెండెంట్ ఇళ్లలో అన్నీ కూడా 2 BHK independent ఇళ్ళే. ఈ 4 ఇళ్ళు కూడా ఒకే డిజైన్తో ఒకే మోడల్తో నిర్మాణం జరుగుతున్నాయి. కేవలం తూర్పు వైపు 2 ఇళ్ళు, పడమర వైపు 2 ఇళ్ళు మాత్రమే అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. ఇండిపెండెంట్ ఇళ్లను మాత్రమే కొనాలని ఎదురుచూసేవారు ఫినిషింగ్ స్టేజీలో ఉన్న ఈ ఇళ్లను చూసుకుంటే కట్టుబడి విధానం, ఇందులో వాడిన బ్రాండెడ్ మెటీరియల్స్ మొదలగు అన్ని విషయాలను కూడా మీరు క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకొని కొనుగోలు చేయవచ్చు. ఇక్కడ 4 ఇళ్ళు అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. 2 ఇళ్ళు తూర్పు వైపు, మరి 2 ఇళ్ళు పడమర వైపు ఫేసింగ్తో ఉన్నాయి. ప్రతి ఇల్లు కూడా 100 గజాలలో కన్స్ట్రక్షన్ చేయబడినవే. ప్రతి ఇల్లు కూడా ఫుల్ మోడరన్ కబోర్డ్ వర్క్, అలాగే ఫుల్ మోడల్ సీలింగ్ వర్క్తో ఇవ్వడం జరుగుతుంది. కన్స్ట్రక్షన్లో ఎక్కడా రాజీ పడకుండా కట్టుబడి చేయటం ఈ ఇళ్ల యొక్క ప్రత్యేకత. ప్రతి ఇల్లు కూడా G+1 ప్లానింగ్తో కన్స్ట్రక్షన్ చేయబడింది. అందువల్ల లోను సదుపాయం ఉంటుంది. ఎదురుబొదురుగా ఉన్న ఈ ఇళ్లకు 33 అడుగుల రోడ్లు ఉంది. ఇలాంటి అద్భుతమైన ఇండిపెండెంట్ ఇళ్లను మీకు ప్రతిరోజు అందించేందుకు వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. ఇందులో ప్రతి ఇల్లు రేటు వచ్చేసి 70 లక్షలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. ఈ ఇళ్లను చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. Thank you, thank you all.